హాయ్ హలో నమస్తే అండి, అస్సలం అయికం. Welcome to Parveen channel అండి. టూ వన్ సిక్స్ అండి ఈ ఛానల్. ఇప్పుడు నేను గుడ్డులను కోడిగుడ్లును చింత చిగురు వండుతున్నాను అండి. కోడిగుడ్లు ఇలా ఉడకపెట్టుకోవాలండి ముందు, తర్వాత కూర వండేటప్పుడు చూపిస్తానండి. ముందు మట్టికి గుడ్లు ఉడకపెట్టుకున్నానండి. ఇప్పుడు చూపించాను కదండి కోడిగుడ్లు ఉడకపెట్టుకున్నాను, చింత చిగురు కోడిగుడ్లు అనేసి. ఇప్పుడు నూనె వేసానండి కడాయిలో, చూపిస్తాను చూడండి. ఇప్పుడు పసుపు వేయాలండి, ఉప్పు వేసానండి. ఇప్పుడు నూనెలో వేయించుకోవాలండి బాగా, చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే, అందుకోసం అన్నమాట. మీరు ఎప్పుడు నా వండుకోకపోతే చింత చిగురు కోడిగుడ్డు ఉడకపెట్టిని చూడండి, వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరే చెప్తారు అబ్బో ఎంత టేస్ట్గా ఉంటుంది. వండుకుంటారు కానీ ఎండ్రాయిల్లో అలా అలా వేసుకుంటారేమో, గుడ్లో మట్టికి వేసుకుని ఉండరు ఎవరు. నేను ఎలా ఇలా చేసుకుంటానండి అప్పుడు చింత చిగురు సీజన్లో అన్ని రుచులు చూపిస్తానండి. మటన్లో వేసుకోవచ్చు, చికెన్లో అంత తక్కువ ఎవరు వేయరు, చికెన్లో ఎవరో ఒకళ్ళు, మటన్లో మట్టికి వేసుకుంటారు చక్కగా. ఎండ్రాయిలో వేసుకుంటారు, నత్తల్లో వేసుకుంటారు, అది మన ఇష్టం అండి. ఇలా గుడ్లలో కూడా వేసుకోవచ్చు చక్కగా. ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఒక పచ్చిమిరపకాయ ఇలా వేసుకోవాలండి. తగినంత ధనియాల పొడి, కొద్దిగా, అది కూడా ఎక్కువ కూడా కాదండి, అంతేనండి. గరం మసాలా ఏమి వేయమండి, వేయకూడదు, ఇంకా బాగోదు. అందుకోసం సింపుల్గా సంవత్సరానికి ఒకసారి కదండి చింత చిగురు వచ్చేది, చాలా దినం మన చాలా రేటుగా ఉంటుంది. అందుకోసం ఎప్పుడన్నా ఒకసారి వారానికి ఒకసారి చేసుకోండి, ఏముంది. ఇదిగోండి చింత చిగురు ఇలా రుబ్బి పెట్టుకుంటాను నేను. అది వచ్చినప్పుడు ఒక రెండు చెంచాలు వేస్తాను చాలు, పుల్లగా ఉంటుంది కదండి అందుకోసం.
కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, మసాలా నూరుకొని. కానీ నేను వేయను ఎక్కువ మసాలా, ఎందుకు ఇందులో అనేసి. వేసుకోవచ్చు, మన ఇష్టం. కొబ్బరి గసాలు అన్నీ వేసుకోవచ్చు. చాలా ఏం వేస్తున్నా టేస్ట్గానే ఉంటుంది కదండి ఏ కూర అయినా. ఏంటంటే కూర కూర నూనెతో రుచి. కొంతమంది ఉంటారు ఎక్కువ నూనె తినకూడదు అంటారు, అదేముండదండి. నూనె లేకపోతే మనిషికి నరాలు పట్టేస్తాయి కదండి. ఇప్పుడు వాటర్ తాగకపోతే ఎలాగా, అలాగా కొద్దిగా నూనె తగలాలండి. ఇలా వాటర్ పోసుకోవాలి, ఎంత పడితే అంత. కొంచెం ఉడుకుతప్పుడు గుడ్లు వదులుతానండి, అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి కొత్తిమీర వేసానండి. ఇప్పుడు దగ్గర పడిపోయింది కదండి, దించేస్తానండి. దించే ముందు కొత్తిమీర వేస్తాను. అంతేనండి చింత చిగురు కోడిగుడ్డు మొత్తం చూపించాను కదండి మీకు, చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో మన కూర. కామెంట్ మట్టి మర్చిపోవద్దండి, కొంచెం పెట్టండి, అంత కష్టపడుతున్నాం కదా మీకోసం చూపిస్తానికి. పెట్టండి, బెల్ కొట్టండి అండి, వద్దండి కామెంట్ పెట్టమన్నాను అనేసి కదండి. మాకు కూడా తెలిసేది, పెట్టకపోతే మీరు చూడలేదేమో అనుకుంటామండి. అందుకోసం అన్నమాట ఒక కామెంట్ పెట్టేస్తే మాకు మా కోసం కొంచెం సంతోషిస్తాం అంతే, వేరేదేం లేదండి.